నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
తెలుగుదనానికి అద్దం పడుతూ విజయనగరం శ్రీ చలపతి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రంగోలీ పోటీలను నిర్వహించారు. తెలుగువారి సాంప్రదాయాలను, సంక్రాంతి పండుగ విశేషాలను విద్యార్థులకు తెలుపుతూ సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. రంగోలీ పోటీలలో అరుణ, భవానీ విజేతలుగా నిలిచారు. పాఠశాల డైరెక్టర్ ఎల్ కృష్ణమూర్తి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలలో పాఠశాల principal B Satish Kumar, vice principal Ippili Gopalakrishna, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
మంచి మర్యాదని, పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూరు.
పంతాలతో రగిలిన మన రాయలసీమ, ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగి మంట, కొత్త అల్లుళ్ళతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు.
మేము శ్రీ చలపతి స్కూల్ నుండి ప్రతి సంవత్సరం ఇలాంటి సంక్రాంతి సంబరాలని ముందస్తుగా, ఆ, సెలవులకు ముందుగా జరుపుకోవడం ఆనవాయితీ. అయితే ఆ, ఈ కార్యక్రమంలో భాగంగా మన తెలుగువారి ఆ, సాంప్రదాయాల గురించి, మన ఆ, పండుగల గురించి, మన ఆ, సంస్కృతి గురించి ఆ, తెలుగువారిగా చిన్నపిల్లలందరికీ తెలియ తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా సంక్రాంతి ఆ, సంబరాలని అత్యంత ఆ, ఘనంగా జర జరిపిస్తున్నాము. సో ఆ, ఇలా ప్రతి ఏటా జరుపుకొని మన తెలుగువారి ఆ, సంస్కృతి సాంప్రదాయాలు తరతరాలు అందించాలనే సదుద్దేశంతో ఇటు మా తల్లిదండ్రులకి ఆ, రంగవల్లి ముగ్గుల పోటీలు కానీ, అలాగే పిల్లలకి ఆ, సంక్రాంతి మరియు ఆ, దాని ఇతర పండుగల మీద అవగాహన కల్పించుటకు వ్యాసరచన పోటీలు, తదుపరి కార్యక్రమాలన్నీ కూడా మేము మా యొక్క స్కూల్లో నిర్వహిస్తున్నాం. ఆ, ఇది మీతో ఆ, పంచుకోవడానికి మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.